Hi hello welcome back to Samiksha Sam channel. Please like, subscribe to our channel. ఓకేనండి, ఈరోజు జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాం. మనము వాటర్ తీసుకునేటప్పుడు ఒక గ్లాస్ పిండికి గ్లాస్ కన్నా తక్కువ, కొంచెం తక్కువ వాటర్ తీసుకోవాలండి. అంటే ముక్కలు గ్లాస్ తీసుకోవాలి. ఈ వాటర్ అనేది మెజర్మెంట్స్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఒక గ్లాస్ పిండికి కొంచెం తక్కువ వాటర్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. ఈ వాటర్ని అంతా కూడా బాగా మరిగించుకోవాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇలా బబుల్స్ వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పిండి వేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా చేతితో చూస్తే ఒక పిండి ముద్దలాగా రావాలి. అలా వస్తే మనకి రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత ఈ పిండినంతా కూడా ఒక టూ మినిట్స్ చల్లారనివ్వాలి. పైన మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ చల్లగా అయిన తర్వాత పిండి అంతా కూడా చపాతీ పిండిలాగా గట్టిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. మనకి చెయ్యి కొంచెం కాలుతా ఉంది, వేడిగా ఉంది పిండి అనిపిస్తే కొంచెం వాటర్ తీసుకొని చల్లనీళ్ళు తీసుకోవాలండి. చల్లనీళ్ళు తీసుకొని చేతి చెయ్యి తడుముకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలాగా ముద్ద చేసుకోవాలి. ఇలా పిండినంతా కూడా ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండిని తీసుకొని దాన్ని ఫ్లోర్కి అతుక్కోకుండా పొడిపిండి తీసుకోవాలండి ఆ ముద్దకి. తర్వాత దాన్ని ఒక చపాతీ కర్ర తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇది కొంచెం నిదానంగా రుద్దుకోవాలండి. చపాతీలాగా గట్టిగా ప్రెస్ చేయకూడదు, కొంచెం మెత్తగా ప్రెస్ చేయాలి.
ఇలా పిండినంతా కూడా చపాతీలాగా రుద్దుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగానే రుద్దుకోవాలండి. వేడిగా ఉన్న రొట్టె పెనం మీద వేయాలి. ఇది పెనం వచ్చేసి ఐరన్ అండి. ఇలా బాగా రొట్టె వేడైన తర్వాత పైన బబుల్స్ లాగా వస్తుంది. అప్పుడు బబుల్స్ లాగా వచ్చినప్పుడు కొంచెం తడి క్లాత్ తీసుకొని రొట్టె మీద తడి క్లాత్తో కొంచెం మెల్లగా తడి చేయాలండి. పైన పిండినంతా కూడా తడి చేయాలి. తర్వాత రొట్టెని తిరిగేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే జొన్న రొట్టె రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, subscribe to Samiksha Sam channel.
ఎంతో మెత్తగా ఉండే జొన్న రొట్టె రెడీ అయింది. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.